బుుభుగీత శ్రీ శివరహస్యం మూడవ అధ్యాయము. సూతుడు అంతట మహేశ్వరునిచే ప్రసాదింపబడిన సూత్రములను ఆకర్ణించిన ఋభు సంయమేంద్రుడు కైలాసపతి మహాదేవునికి సవినయ ప్రణయాంజలి కావించి స్తుతించెను. పరమేశ్వరుని నుండి పొందిన ఆ జ్ఞానమును మాహేశ్వరులైన మునీశ్వరులకు ఉపదేశించెను. ఆయన చేసిన శివస్తుతిని విని పారమేశ్వర జ్ఞాన సంపత్తిని కైవసము చేసుకొమ్మని ఉమాపుత్రుడైన కుమారస్వామి అరిషడ్వర్గ విజేత ఉత్తముడు అయిన జైగీషవ్యునకు చెప్పెను. స్కందుడు అమ్మతో కూడిన వానిని ఈశానుని స్తుతించి ఋభుముని జ్ఞానమునొందెను. శాంభవుడైన ఆ మహాయోగి అష్టమూర్తి అయిన శిపివిష్టుని ఈ ప్రకారముగా స్తుతించెను. ఋభు మదించిన అడవి ఏనుగు యొక్క చెక్కిళ్ల మీదుగా జాలువారే మదజల పరిమళమును ఆఘ్రాణించుటకై కిక్కిరిసిన తుమ్మెదల వలె ఉన్న జటలను కప్పునట్లు గజాసురుని శ్రేష్టమైన చర్మమును స్కందముపై కప్పుకున్నవాడా, కాలి గోళ్లను విస్పారించి వేటపైకి లంఘించే మృగరాజును తిరస్కరిస్తూ దుష్ట రాక్షసులను మదపుటేనుగులను చీల్చి చెండాడుటకు విజృంభించిన పరాక్రమాటోపమును ప్రదర్శించు పరమేశ్వరా, నన్ను రక్షించు. సింధురాసురుని దునుమాడుటకు చురకత్తులను మరపించు నీ గోళ్లతో అతని చర్మమును చీల్చి భుజములపై ధరించగా అందుండి స్రవించు రక్తధారలు గంధోదకముల వలె నిన్ను అలరించుచు జగములకు సేవ్యమానమగుచున్నవి. స్వకీయ తేజముచే వింధ్య పర్వత శ్రేణులను ముంచెత్తినవాడా, స్వయం పావనుడా, స్పర్శ మాత్రము చేతనే పవిత్రీకరించువాడా, నీ నుండే పెల్లుబుకిన నిఖిల జగములోనూ చొరవగా చొచ్చుకున్నవాడా, వేదములచే తెలియబడేవాడా, వివిధ ఛందోపద రీతులచే నుతింపబడు పదములు కలవాడా, ఎదనుండి పొంగి పొరలు ప్రపంచమనే మాయారోగమునకు మహావైద్యుడా, శంభూ కావరా, ప్రచండమైన ఏనుగుతుండము వంటి కాంతికల మహాభుజదండములతో మేరువును విల్లుగా చేపట్టి వీర విజృంభణముతో అసాధ్యులైన త్రిపురాసురులను దండించినవాడా, అట్టి అసమాన లీలోద్ధతిలో అజాండ భాండమును భేదించుటకు ఉద్యమించునట్లున్న నీ ప్రచండ రూపమునకు తారాచంద్రులు శిరముపై పించముగా అమరినట్టున్నవాడా, అప్పుడు నీవు ధరించిన మేరుకోదండమును సవ్యాపసవ్యములుగా మార్చి మార్చి బాణములో వేయుటలో నీ ఎత్తైన చిక్కిలి కాంతులు దానిపై ప్రతిఫలించి నయన మనోహరముగా ఉన్నది. అట్టి నీవే నన్ను కావవలెను సుమా. ఆపై నీవు సాధించిన అఖండ విజయము చేత కావించిన ఆనంద పారవశ్య నాట్య కలాపములో నీ శిరముపైని గంగ తొణికి జగములను అభిషేకించగా అవి పావనములైనవి. ఆ నీ ప్రచండ తాండవములో కపర్దములోని జటల సమూహములు స్వేచ్ఛగా విడివడి పాదపర్యంతము లంబమానమై వాటి అరుణకాంతులు నఖముల మీదను, నఖముల ధవళకాంతులు జటలపైనను ప్రసరించుచూ ఒక అలౌకిక వింతకాంతి శోభతో జగముల నలరించెను. అట్టి నిన్ను స్తుతించు నమ్రతగల భక్తులయందు నీ యొక్క కుంచిత వామపాద నఖభాగము నుండి కరుణసేయుదువు. ఓ శంభూ, రక్షించు. దేవుడా, శుభములను పంచేవాడా, పాపములను కొల్లగొట్టేవాడా, దేవతలను బ్రోచేవాడా, శ్రేయస్కరా, మంగళకరా, పురములకు దొడ్డదేవరా, సంసారమును త్రుంచేవాడా, శంభూ కావవా, కాముడనే మన్మధుని కాల్చినవాడా, సూర్యుని రథచక్రముగా కలవాడా, సముద్రమే అమ్ముల పొది అయినవాడా, పాములను చంకనేసుకుని తిరిగేవాడా, సూర్యనేత్ర, బుల్లిలేడిని చేపట్టినవాడా, జడలో గంగా ప్రవాహమే మాల అయినవాడా, మనోనిగ్రహము కలవారి హృదయనేస్తమా, సంసార భయాన్ని రోసేవాడా, శివా లింగా కావవు. ఎర్రని బుల్లిలేడిని చేత ధరించినవాడా, హృదయాకాశమున తిరుగాడువాడా, ఢమరుకంతో పెద్దగా చప్పుడు చేసేవాడా, ఔదుంబర బ్రహ్మ మేడి ఫలములోని అసంఖ్యాకమైన సన్నటి విత్తనముల వలె ప్రపంచకోట్లను నియందే నింపుకున్నవాడా, సమస్తమును ఊడ్చిపెట్టేవాడా, చిరకాలము నిన్ను గూర్చిన బెంగతో నీకై ఎదురు చూచిన వారి గుండె అద్దములో నీ పాద పద్మయుగళమును ప్రతిబింబింపచేసి సంబరపెట్టేవాడా, పెద్ద బొజ్జగల గణపతికి నాయనా, చావుకు చావైనవాడా, శివుడు కనుబొమ్మల నడుమ ఆజ్ఞాచక్రమున్న చోట చోటు చేసుకున్నవాడా, గహనమైన బిందుస్వరూపుడా, శరద్రాత్రుల జాబిలిమోమువాడా, మొల్లవలె తెల్లనివాడా, ప్రమథ గణములచే ఎలుగెత్తి చాటబడేవాడా, సంసారపు బెంగను తీర్చేవాడా, దేవతలలో శ్రేష్ఠుడా, దయానిధి, పెనుపాములు వేసుకొని తిరిగేవాడా, కామారి, విషమును దిగమింగినవాడా, బాగా రక్షించునాయనా. గాడిద, ఎద్దు, ఏనుగు, శరభ మొదలైన జంతువుల తలలు గల గణముల చేత స్తుతింపబడేవాడా, సత్వరజస్తమస్సులనే త్రిగుణయుతమైన ప్రపంచ పథమును మించినవాడా, శరవణములో ప్రకటమైన కుమారస్వామిచే ప్రార్థితుడా, అసౌయస్తామ్రౌ అరుణ ఉతబభ్రుః సుమంగళః, సూర్యబింబమునందు నెలకొని కడలిగంగను ఆర్చేవాడా, మహర్షులకు దిక్కైన ఎర్రని పాదములు కలవాడా, రాగి జటలతో మెరిసేవాడా, శంకరా కృపసేయరా, జంబాసురుని చావగొట్టినవాడా, అగస్త్యునిచే సన్నుతుడా, కుంభుని ప్రమథునిగా గొనినవాడా, నిశుంభుని కాలరాచినవాడా, ఇతర రక్కస గుణములను అణగద్రొక్కినవాడా, తారకహరుడైన కుమారుని కుమారునిగా గలవాడా, ఏనుగు తుండము వంటి నీ పదాహతితో వింధ్యముపైని అనార్యులుండే దితి జడతను వదలగొట్టినవాడా, మదాంధుడైన ఏనుగుతల రక్కసుని చర్మమును దుప్పటిగా చేసుకొన్నవాడా, సుధను సేవించు దేవతలచే పూజితమైన పదములు కలవాడా, నిన్ను కలియగోరు సద్బుద్ధులకు చేయి చాచేవాడా.
వరములను గుమ్మరించేవాడా, నీ సేవా భాగ్యము దయచేసి నాకు దినమును గొడ్డుపోనీకుండా చేయుము. మొల్ల మొగ్గవలె తెల్లనివాడా, దేవతలు పఠించే మకరంద ధారాపూర్ణ స్థుతులచే ఆనందించేవాడా, స్వతః ప్రకాశించే మణినూపురములు ఉన్నట్లు మెరిసే పాదములు కలవాడా, మందరగిరి నివాసి చంద్రుడు కిరీటమైనవాడా, శరత్కాలములో వికసించిన పద్మము వంటి శరీరము కలవాడా, కాలకూటముతో మెరిసే కంఠము కలవాడా, త్రిపుర సుందరికి అర్ధదేహాన్ని పంచగా మరీ అందగించినవాడా, బిందువే స్వరూపమైన నీవు విజృంభించగా ఏర్పడిన ప్రపంచమే లింగముగా కలవాడా, ఎర్రగా మెరిసే ముఖారవిందము కలవాడా, శ్రేష్టమైన సింధునది గట్లపై గుట్టలు గుట్టలుగా లింగములై వెలసినవాడా, దిక్కును బట్టగా సరిపెట్టుకునేవాడా, హరా భ్రోవరా, పాములను చుట్టుకున్నవాడా, మదనదమనా, విభూతి సుందర, హైమవతీపతి, శిష్టులను కష్టముల నుండి గట్టెక్కించేవాడా, నిశాపతి శిరోభూషణమైనవాడా, హాయిని పండించేవాడా, కడగంట చూడవు, గొప్ప వైభవముతో దక్షుడు ఆరంభించిన యాగమును ధ్వంసము చేసినవాడా, వరదొర, మూడు కన్నులవాడా, బలిసిన గంగిరెద్దునెక్కి ఊరేగేవాడా, భస్మలేపనము చేత ధవళకాంతులీనే విశాలమైన ఛాతిపై జరజరాపాకే పాములను హారములుగా కలవాడా, శ్రేష్ఠ రుద్రాక్ష మాలాధరుడా, చూపు చేతనే స్మరుని హరించినవాడా, చొరరాని చోట దాపురించిన త్రిపుర దానవులను మట్టుపెట్టినవాడా, దేవతలను జటలలో పేలవలె కలిగినవాడా, తిరిపెము అనగా భిక్ష తిని బతికేసేవాడా, ఏం లేకుండా చేసేవాడా, నీకు కన్ను గీటి సుదర్శనమును అందుకొన్న తామరకంటి అర్చనతో తుష్టి చెందినవాడా, దక్షాధ్వర పక్షము వహించిన భగుడను ద్వాదశాదిత్యుని కళ్ళు పెరకినవాడా, ఎప్పటికీ తరగనివాడా, శుభంకరా, మోక్షదాత, మహేశ్వర, బాగా కాపాడు. నాశము కాని ఫలాన్నిచ్చేవాడా, మంగళనయన, లోటుపాట్లు సవరించేవాడా, తక్షక నాగుని చేతిగాజు చేసుకున్నవాడా, విసపు మేతవాడా, వెన్నెల కంటి పుడమి బండివాడా, సురపక్షపాతి, తరుగులేనివాడా, త్రిపురహర, సంసార సంహార, వెన్నుని అమ్ముగా కొన్నవాడా, శివశివ, మంగళదాయి, చందమామ పించమువాడా, కరుణసేయవా, సతీపతి, పశుపతి, గంగిరెద్దు వాహనుడు, తెల్లని భస్మము చేత మెరసిపోయేవాడు, మురిసిపోయేవాడు, దక్షునికి చిచ్చు పెట్టిన కన్నులవాడు, భగాదిత్యుని కన్నులు పెరకినవాడు, మంగళుడు, ప్రమథులచే దక్షాధ్వరమును బుగ్గి చేసిన అగ్గిదొర, ఆ యజ్ఞపక్షము వహించిన మునులను దేవతలను విష్ణువుతో సహా తన ప్రమథుల చేతనే శిక్షింపచేసిన గండర గండడు అట్టి శివుణ్ణి భజించెదము. వెన్నుని కన్నుతో వెలుగొందు పాదపద్మములకు భక్తి తాత్పర్య నియమ నిష్ఠాపూర్వకమైన పూజా విశేష నిర్వహణోత్సవమునందు నా మనస్సు నెలకొని ఓ చంద్రమౌళి నిరంతరము నిమగ్నమై ఉండుగాక. పాము నగలవాడా, భూతి భూషణుడా, కనుసన్నల నుండి పుట్టిన పెనుమంటలతో కాముని కాల్చినవాడా, రవినయన ఉమారమణ కావుమయా. వెలి విషయముల వలన కాక ఆత్మావలోకనము చేత పెల్లుబుకిన అవిచ్ఛిన్న మహానంద పారవశ్యమునందు రమించు బ్రహ్మదేవుని యొక్క వేద మూలకమైన స్తోత్ర పాఠములచే సంతసించు ఓ అంబికావల్లభ రక్షించు. గిరిజతో కూడినవాడా, అవలోకిత షణ్ముఖము కలవాడా, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అనే ఐదు ముఖములు కలవాడా, దుర్ముఖుని దండించినవాడా, ఎలుక వాహనుడైన గణపతికి దేవతాగణములకు ప్రసన్నుడైనవాడా, పక్షి వాహనులైన బ్రహ్మ విష్ణువులచే పూజితుడా శంకరా నన్ను రక్షింపవు. కోటాను కోట్ల బ్రాహ్మణ జన్మలెత్తి శాస్త్రీయమైన పురుషకారములను ఆచరణ చేసి చేసి పరిశుద్ధమైన మనస్సును పొందిన వారి కంటెను వేద నిర్దిష్ట మార్గానుసరణచే నీవే పొందదగిన వాడవు అని నిశ్చయించి భస్మాది శైవ లాంఛనములు ధరించిన వారికి సర్వజగత్కారకుడైన రుద్రమూర్తి యొక్క భుక్తశేషమై అనగా శివ నివేదిత ప్రసాదమను పరమ పవిత్రమైన ఆహారమును స్వీకరించుటచే అనేక జన్మార్జిత పాప పటలమును భస్మీపటలము చేసుకున్న వారికిని భుక్తి ముక్తిదాయకమైన రుద్రసూక్తిని పఠించి త్రిపుర హరుణకి ప్రీతిగా నెరవేర్చిన యజ్ఞములోని హవిశేషముతో తృప్తి చెంది భక్తిభావంతో నిన్ను సేవించుకొను వారికి ఓ పరాత్పరా శివ, స్వప్రకాశమైన కైలాసములో నివాసము సులభము. స్కందుడు వేదార్థ గర్భితమైన ఈ స్తోత్రముచే సంతుష్టుడైన శిపివిష్టుడు శివుడు ప్రసాద మేదురాంతఃకరణుడు దయావారాశి అయిన పరమేశ్వరుడు బ్రహ్మ మానసపుత్రుడైన ఋభు మహర్షితో ఇలా వాక్రుచ్చాడు. ఈశ్వరుడు చిత్తశుద్ధి లేకుండా కేవలం ఆడంబరం కోసం వేదాంత పాఠాలను వల్లిస్తూ మూర్ఖ శిఖామణులను అజ్ఞానులను ఆశ్చర్యపరచుటకు హఠయోగం మొదలైన వాటిని అవలంబిస్తూ అప్రతిహత భక్తిభావంతో పరమేశ్వర పాదసేవ చేయని వంచక వేషపారీణులు సౌరి అయిన యముని ఘోర సదనములో కుక్కల చేత కరవబడుతూ కఠినమైన గొడ్డలి దెబ్బలకు గురియగుచు యమభటులు ఇనుప కర్రలతో మోదుచుండగా బుర్రలు పగిలిన వారై ఎటు చూచినా రక్షించువారే లేక దిక్కుమాలిన వారై రోధిస్తూ అక్కడి యాతనలను అనుభవించగా మిగిలిన పాపశేషముతో భూమిపై జన్మించి బిచ్చమెత్తుకుంటూ ముదనష్టపు అడ్డగాడిదల వలె తిరుగాడుదురు.
ఇన్ని బాధలు పడుతున్నప్పటికీ మెరుపుతీగ వంటి క్షణభంగురమైన జీవితంలో సద్భావన కొరవగుట చేత శివభక్తి ముచ్చటకైనా జనించదు. శంకరుని పదపద్మములలో సేవక వృత్తి ఏర్పడదు. శంభు చిహ్నములైన విభూతి రుద్రాక్షలయందు ప్రీతి పుట్టదు. పవిత్రమైన రుద్రసూక్తి జప పారాయణలో కనిష్టమైన నిష్టకు కూడా నోచుకోలేక మలములో పుట్టు క్రిమి కీటకముల వంటి కడు హేయమైన స్థితులలో పొరలుతుంటారు. ఇలాగే ఉత్తరోత్తర మరింత భ్రష్ట స్థితికి దిగజారి దురదృష్టమే తమకు దారిబత్తెముగా కలిగి నీచాతి నీచ జన్మలెత్తుతూ చావు పుట్టుకలు అనుభవిస్తూ పనికి మాలిన వారై శిపివిష్టుడు శ్రేష్ఠుడు దేవతాగణ జ్యేష్ఠుడు అయిన పరమేశ్వరుని పరమపావన పదభక్తికి నోచుకోరు. జన్మ పరంపరలుగా ఇలా అనిష్టము నికృష్టము దూష్యాతి దూష్యము అయిన పరిస్థితులకు దాసోహమని తలవంచి మాట వరసకైనా అష్టమూర్తి యొక్క నామస్మరణకు మనసొప్పని వారై మరలా మలపూరిత దుష్టక్రిములతో క్రిక్కిరిసిన నరకములో వర్ణించరాని యాతనలను పొందుతూ పాపీ చిరాయుహు అన్నట్లు చిరకాలం చిరాయువులుగా పడి ఉంటారు. ఆనక శుద్ధ మద్దుల మధ్య పండితులుగా నటించుటకు అనువైన జన్మలెత్తి మెల్లమెల్లగా శాస్త్ర పఠనాదులలో ఆసక్తిని కనబరుస్తారు. స్తోత్రముల చేత వివిధ గ్రంథ సూక్తుల చేత కడుపు నింపుకునే ఇతర దేవతలను ఉపాసించి వారికి ప్రీతిగా హవిస్సులనే ముడుపులను చెల్లించుకొంటారు. ఇంకా పితృదేవతలను గూర్చి కూడా ఓ మాదిరి శ్రద్ధాభక్తులతో కర్మలను ఆచరిస్తూ ఈ విధంగా అల్పదేవతలను గూర్చిన ప్రాకులాటనే జీవిత పరమార్థంగా భావించి సంచరిస్తారే కానీ ప్రణతులై సర్వస్య శరణ్యులైన వారికి పెద్ద దిక్కుగా నేనంటూ నిలబడేవాడు, తురీయ పురుషార్థమును ప్రసాదించుటలో అప్రతిహత శక్తియుక్తుడు అయిన పరమశివుని యందు మాత్రము వలసిన భక్తి శ్రద్ధలను పెంపొందించుకోక క్రమంగా ఆ శంభునికి దూరమవుతారు. పూజనీయ వర్తనము కలిగిన ఆర్యులు ఎల్లప్పుడూ లేత గరిక కోమలమైన మారేడు దళములతో పరమశివ పాదార విందములను కడు తమకముతో అర్చిస్తూ హృదయాన ఆయన రూపమును ప్రతిష్ఠించుకొంటారు. పర్వాది సర్వదినములందును ఇదే భావనచే ప్రపూర్ణమైన మనస్సుతో మదాన్ని విడిచి ఆదరపూర్వకముగా శివార్చనలను సుష్టుగా ఆచరిస్తూ కష్ట నష్టములను శీఘ్రమే అతిక్రమించి సదాశివానుగ్రహ సుధారస పానాసక్త చిత్తులై తరిస్తారు. ప్రాణికోటి యొక్క సంసార పాశ విముక్తికి కారణభూతములైన భసిత త్రిపుంట్రములు, రుద్రాక్ష మాలికలు, దర్భ కంకణములు, దండ ప్రణామములు మొదలైన శైవీ చిహ్నములతో కూడిన భక్త శిఖామణులు చంద్రశేఖర పావన పాద పయోరుహ పూజా పరతంత్ర మానసులై కాలమును చక్కగా గడుపుతారు.
బిల్వద్రుమ మూల స్థాపిత శివలింగార్చన, ధ్యాన సమాధీన మానసులైన శివభక్తవర్యులు ప్రణవ పంచాక్షరి జప పారాయణ నియమబద్ధులై ముక్తి ప్రదములైనట్టి శివ, శంకర, శంభు, శర్వ, శంగ, మృత్యుంజయ, నీలకంఠ, గంగాధర మొదలైన పవిత్ర నామములను నిరంతరము ఉద్ఘాటించుచుందురు. పావనము కోమలము అయిన బిల్వపత్రమును శివపూజకు ఉపయోగించుచు కాలము హాయిగా గడుపువానికి యముని వలన భయము కానీ, పాపకూపము వంటి సంసారము వలన తాపము కానీ, నిరంతర బాధా సంతప్త చిత్తత గాని ఉండవు. యమ నియమాది అష్టాంగ యోగమును ఆశ్రయించి విశ్వములోని సకల ప్రాణుల పాపములను హరించువాడును, సర్పములను కేయూర భూషణములుగా ధరించువాడును, పర్వతరాజ కన్యకా సమలంకృత వామ భాగుడును అయిన పరమేశ్వరుని యందు సద్భక్తి కలవాడై పూజించినచో మూఢుడైనను భవహరుడైన హరుని పాదపూజా విధానము చేత బ్రహ్మ జ్ఞానమును బడసి ఇష్ట కామ్యార్థ సిద్ధి ప్రాప్తించగా కృతార్థుడగును. నూరేళ్లపాటు వ్యాకరణము అభ్యసించినా సరే జ్ఞానము రాదు. తర్కశాస్త్రమును కూలంకషముగా అభ్యసించినను, మీమాంసా శాస్త్ర నైపుణ్యమును గణనీయముగా కైవసము చేసుకున్నను, సాంఖ్య వేదాంతమును లోతుగా అధ్యయనము చేసినను భవహరుడైన పరమేశ్వరుని పూజా పురస్కారములు లేనంత వరకు ప్రయోజనము ఏమైనా ఉన్నదా చెప్పు. పరమేశ్వర పదభక్తి లేకుండా యోగాభ్యాసములలో ఎంత ఆయాసపడినా సరే, వేదాంత అరణ్యములో ఎంత కలియ తిరిగినా సరే, స్వర్గాదులపై భ్రాంతితో ఎన్ని సాధనలు చేసినా సరే ఏమీ ఫలము రాదు. శివపూజ వినా ముక్తి కలుగుట ఎట్లు? పావన గంగ వలన కానీ, మకర సంక్రమణ పుణ్యకాలంలో ప్రయాగలోని త్రివేణి సంగమ స్నాన విధి వలన కానీ, యోగాభ్యాస యజ్ఞ యాగాది క్రతు కలాప నిర్వహణ వలన కానీ ఏమంత ప్రయోజనం లేదు. ఎచ్చట శివలింగము సేవించబడునో అచట సంపదలన్నీ బారులు తీరును. శ్రీశైలము, మంచు నిండిన హిమాలయములు, అగ్గిదొర అరుణాచలము, వృద్ధాచలము, గోకర్ణము, భవుని నాట్య విహారస్థలి బంగారు సభ చిదంబరము, త్రయంబకము, నా బంగారు కొండ ఉత్తర కైలాసము, దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తి మొదలైన సర్వక్షేత్రములందు సంచరిస్తూ భగవద్దర్శనము చేసుకున్న దానికంటే ఏకాంతముగా లింగార్చన చేసుకున్నచో హృదయ కమలమున ఆత్మలింగేశ్వరుని సన్నిధి లభించును. అవిముక్త కాశీ, ఓంకారేశ్వరము, కాలంజరము, రుద్రకోటి, గంగా సరస్వతుల సంగమ ప్రయాగ, గోకర్ణము, సహ్యాద్రి పర్వత శ్రేణులలో పుట్టిన కృష్ణా, కావేరి మొదలైన నదీ తీరములు చంద్రచూడ మహేశుడు అయిన అంబికాపతికి ప్రియమైనవి.
ఎక్కడెక్కడ మహాదేవుని కరుణాపూరిత అంతరంగలింగము హృది మధ్యలో సతతము పూజితమగునో అక్కడక్కడే పాపనాశక గంగాది తీర్థములు పుణ్యాశ్రమ సంఘములున్న సుక్షేత్రములు శివపదములై విరాజిల్లును. భక్తియుక్తమైన సంకీర్తనలచే ఈ జగత్తు శక్తి సంయుతమైన మహేశ్వరునిగా అలరారును. వేదాధ్యయనము చేసి ఉపనిషత్ సిద్ధాంత వాక్య మననపూర్వకముగా వైదిక విషయములన్నింటినీ ఆపోసన పట్టిన విరాగులైనా సరే భస్మ త్రిపుండ్ర రుద్రాక్షమాలికాది శివ చిహ్నములు లేనివారై శివలింగార్చన చేయని వారైనచో వారు కామ సంకల్పబద్ధ హృదయులై లోకములో హీన మనస్కులుగానే పరిగణింపబడుదురు. ఆ చందాన నా ప్రేమ సదన నివాసానికి నోచుకోని వారు వేదాది విద్యలలో నిష్ణాతులైనా సరే వారు శుద్ధ దద్దమ్మమ్మలే సుమా. అష్టమి తిథి నాడు అర్ధరాత్రి సమయంలోనూ, పౌర్ణమాసి నాడు పుణ్యప్రద ప్రదోషకాలంలోనూ మంచి ఎత్తైన శివలింగమును భక్తిరస భరితముగా భస్మానులిప్త శరీర సర్వస్వుడై శ్రేష్టమైన ఫలరసములతోనూ ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర అనే పంచామృతములతోనూ అభిషేకించి చక్కని మారేడాకులతో పూజించిన భక్తుడు భూతేశుని దయకు పాత్రుడై ముక్తుడవుతాడు. శివునితో సమానముగా బ్రహ్మ విష్ణువులను భావించు బుద్ధి కలవాడై ఒడలంతా భస్మ రుద్రాక్షలతో అలంకరించుకుని మనస్సులో మాత్రము శివుని ఆధిక్యమును నింపుకోకుండా ఇక ఎక్కడో దూరదేశంలో శివప్రతిష్ఠ కలిగియున్న నదీ నదముల నుండి తీర్థమును శ్రమపడి తెచ్చి శివలింగమును అభిషేకించినా సరే అట్టివానికి జ్ఞానోత్పత్తి కలగదు. అనగా శివుడే సర్వోన్నతుడు అనే దృఢ భావమును హృదయంలో నిశ్చితపరచుకోనంత వరకు చేసిన ఎంతటి వైభవోపేతమైన శివపూజ అయినా సరే జ్ఞానమును ఇయ్యదు. భస్మధారులై రుద్రాక్ష మాలాలంకృతులై పంచాక్షరి మహామంత్రాక్షర పంక్తిని నిత్య నియమానుపాలన విధి ప్రపూత స్వాంతులై జపించుచూ ఈశుని కొరకైన ఆర్తితో పరమేశ్వర సన్నిధానమందు నివసించి అనవరతము శివకథాశ్రవణము చేయుచు భక్ష్యతిరేకముతో శివనామ సంకీర్తన గావించుచు పవిత్ర చరిత్రులైన శివాంతరంగ జంగమ లింగములనిడి ఉదార బుద్ధితో సేవించుచు తృప్తిగా ఆరాధించు అమృతాంతరంగులకు ముక్తిప్రదమైన విమల జ్ఞానము సిద్ధించును. ఆది అంతములందు ఓంకారనాదముతో కూడిన శ్రీ రుద్రమంత్రమును ప్రకర్షగా జపించు వాని పాద పద్మ పాంశు పంక్తిని బ్రహ్మాది దేవతా సార్వభౌములు తమ పాపములను పోకార్చుకొనుటకై శిరసావహింతురు. అధర్వణ ఉపనిషత్ ప్రోక్తమైన మంత్ర సప్తకమును మహాపాప ప్రశమన కారణముగా భావించి పరమపావన భక్తి పారవశ్యముతో శిరముపై ధరించి జపించుకొనువారును, తన హృదయమునే యజ్ఞపశువుగా సమర్పించి శివప్రీతి కొరకు బలి చేసుకొనువారును పరమశివ భక్తాగ్రగణ్యులుగా దర్శింపబడుదురు. అట్టి వారిని గూర్చియే ఈ మంత్రములు ప్రస్తావించును.
గురువునందు ప్రేమ పారమ్యమును సంతరించుకుని ముక్తిప్రదములైన సూత్రముల అర్థమునకు ఆస్పదమైన ఉపనిషత్తులందు పరమార్థ భావన కలిగి నాయందు అనగా శివునియందు రూఢి అయిన శ్రద్ధ కలిగి సేవించుకుని వానికి ఈ ఉపనిషత్సారము సులభముగా అవగతమగును. నీకు ప్రీతిపూర్వకముగా చెప్పిన ఈ మార్గము మరెచ్చటా కానరాదు. దీనిని మిక్కిలి గోప్యముగా ఉంచవలెను. నన్ను పరమదైవముగా భావించి సేవించు ముని ముఖ్యులకు ఈ పరమార్థమును ప్రకటించవచ్చును. స్కందుడు ఇట్లు సాక్షాత్ శివపరమేశ్వరుడు ఋభు సంయమీంద్రునకు ఉపదేశించిన పరమ గుహ్యమైన శివారాధన క్రమమును ప్రస్తావించుచు స్కంద భగవానుడు మునులకిట్లు ప్రకటించెను. ఆకాశము నుండి గగన గంగా తరంగిణి ఏ హిమాలయ శిఖరము మీద నిలిచి ఉన్న పరమేశ్వరుని శిరముపై మహోద్ధృతముగా పతనమయ్యెనో అట్టి నిత్య శివ నివాస స్థానమగు పర్వతమును గూర్చి ఆతడు పయనమయ్యెను. ఆ మహాముని తన అనుభవమును గురించి చెప్పిన దానిని నీకు వినిపించదనని జైగీషవ్య మహర్షితో కుమారస్వామి ఇట్లు వర్ణించెను. ఋభు పిడుగులు పడనిమ్ము, పర్వతములతో కూడిన పుడమిని సముద్రము పదే పదే ముంచెత్తునుగాక. గ్రహ నక్షత్రాదులు గగనాంగణము నుండి గతి దాటనిమ్ము, దేవతలు పాపులే కానిమ్ము. నీ పాద పూజ నుండి నా మనస్సు ఇతరత్రా మరలిపోదు. ఓ లింగా, ప్రభువైన నీ పాదములను ఒడిసిపట్టి ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఇటుల శ్రీ శివరహస్యమున ఆరవ అంశమునందు శివ ఋభు సంవాదమను మూడవ అధ్యాయము.